చాలా రోజుల తర్వాత మీ దర్శనం ఏంటంటే కబుర్లు ఇప్పుడు మల్టిపుల్ టాపిక్స్ జరుగుతూ ఉన్నాయి మోస్ట్ ఇంపార్టెంట్ ఫార్ ఎనీ పొలిటీషియన్ ఆర్ ఎనీ పార్టీ వర్కర్ క్యాడర్ కార్యకర్త వాళ్ళు నాయకులయ్యే సమయం ఇది వాళ్ళు ఎంపీటీసీలు ఎంపీపీలు జెడ్పీటీసీలు జిల్లా పరిషత్ చైర్మన్లు అయ్యే సమయం ఇది ఈ సమయంలో హైయెస్ట్ ప్రయారిటీ ఫార్ ఎనీ పొలిటికల్ పార్టీ ఆర్ ఎనీ పొలిటికల్ బీయింగ్ షుడ్ బి దట్ కాబట్టి నేను మాత్రం ఇందూరు జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ గెలుస్తున్నా తెలంగాణలో కూడా రా వస్తున్నాయి కార్యకర్తల ఎలక్షన్లు సో ప్రతి నాయకుడు హైయెస్ట్ ప్రయారిటీ కింద ఏ ఉద్యోగాలు ఉన్నా లేకున్నా ఫస్ట్ దీని ప్రయారిటీ ఉద్యో ఉన్న ఉద్యోగం కంటే పెద్ద ప్రయారిటీ తీసుకోవాలి దీన్ని తీసుకొని కార్యకర్తని ఏ రకంగా నాయకుడిని చేసుకుంటాము అన్న దాని మీద దృష్టి సారించాలి ఇది మా నూతన అధ్యక్షులకు కూడా మేము మాట్లాడుకున్నప్పుడు చెప్పడం జరిగింది కాబట్టి हैयेस्ट प्रयटी वी हॅव्ह टू मेक् शुअर स्ट्रेंगन द पार्टी फ्रम ग्रौंड लेवल बै फोकसिंग मोर आन दीज अपकमिंग लोकल बाडी एक्षन मोर दॅन असेंब्ली अर पार्लमेंट दट इस मै अपी అంటే మీరేంటి మీ ఉద్దేశం మీ పార్టీలో జరుగుతున్న పరిణామాలు మీద అంటే ఇవన్నీ నష్టం చేస్తేనే మీరు బండి సంజయ్ గారు మరి ఈటల రాయేంద్ర గారు ఈటల రాయంద్ర గారు వరక్రి రామ ఇవన్నీ మంచి పరిణామాలు కావాలి ఇగో డియర్ శ్రీనివాస్ రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తున్నాడు రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీలో ఏమవుతుంది కొండా మురళి గారు ఏం చేస్తున్నారు కొండా సురేఖ గారు ఏం చేస్తున్నారు కవిత గారు ఏం చేస్తున్నారు కేటీఆర్ గారు ఏం చేస్తున్నారు చెప్పవు ఒక పార్టీ అన్నాక ఇవన్నీ నడుస్తూ ఉంటాయి ఇప్పుడు ఉన్న అధ్యక్షులు రామచంద్రరావు గారు ఇంతకుముందు ఉన్న ఇమీడియట్ ఈ మధ్యనే రిప్లేస్ అయిన కిషన్ రెడ్డి గారు వాళ్ళు చూసుకొని మాట్లాడుకోవాలా దూరం పోనియద్దు దూరం పోనివద్దు అవసరం ఉంటే ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ చూసుకోవాలి అది వాళ్ళు పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ ఎనీ పొలిటికల్ పార్టీ ఏమి ఫస్ట్ ఏం కాదు లాస్ట్ ఏం కాదు ఇవన్నీ వస్తూనే ఉంటాయి అవసరం పడితే అంత దూరం ఎందుకు పోయింది అనుకుంటే ఎంక్వైరీ కమిషన్ వేసుకోవాలి సెంట్రల్ పార్టీ న్యూట్రల్ ఎన్క్వైరీ కమిషన్ వేసుకోవాలి ఇవన్నీ జరిగే విషయాలు కదా అన్ని పార్టీలలో జరిగే విషయాలు రాజాసింగ్ మళ్ళీ పార్టీలోకి వస్తాడు వస్తున్నారు రాజాభాయ్ ఎక్కడ ఉన్నా వి రెస్పెక్టింగ్ ఈజ్ అన్ ఐడియాలజికల్ మ్యాన్ మోర్ దెన్ పొలిటిషియన్ ఈజ్ అన్ ఐడియాలజికల్ మ్యాన్ రాజాభాయ్ సస్పెండ్ అయినా రిజైన్ చేసిండా సరే రాజాబాయ్ పేరు పక్కకు పెడదాము ఎవరన్నా రిజైన్ చేసిండు అంతే కదా సస్పెండ్ కాలే కదా ఆయనకి కారణాలు ఏమున్నా ఆయన రిజైన్ చేసాడు రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు మాకు మిస్డ్ కాల్ ఉంటుంది కదా మెంబర్షిప్కి ఇస్తే ఏమవుతుంది అడుగుతుంది నేను మన క్వశ్చన్ ఏమవుతుంది అప్పుడు నేనే రాజాసింగ్ గారు అంటలేను అంటే అంటలేను పొలిటికల్ పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలంటే మిస్డ్ కాల్ ఇవ్వాలి రకరకాలు ఉన్నాయి మిస్డ్ కాల్ కూడా ఉంది ఆయనని సస్పెండ్ చేయలేదు కదా ఆయన ఏదో మనస్తాపం చెందిండో ఇంకేందో రిజైన్ చేసిండు రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు అంటే నాకు తెలియగా అడుగుతున్నాను మిమ్మల్ని అడుగుతున్నా మిస్డ్ కాల్ ఇస్తే ఏమవుతుంది మీరు అన్నట్టు మేము బరే కొన్ని మాట్లాడుకోవాలి పోయి మాట్లాడితే అవుతాడా ఆయన ఇచ్చి ఆయన అవుతాడా అదే ఐ డోంట్ నో తెలుసు నేను పార్టీని కాదు కదా ఐన్ హియర్ టు కన్వే సంథింగ్ టు మై పార్లమెంట్ కార్యకర్తలు ఊఆర్ ఎస్పైరింగ్ టు బికమ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎంపీపీ ఆర్ విన్నింగ్ నిజామాబాద్ హ్యాండ్స్ డౌన్ ఎవ్రీబడి మై రిక్వెస్ట్ ఎవ్రీ ఎనిమిది మంది ఎంపీలు మనం ఎవ్వరు సెగ్మెంట్ వాళ్ళు పోతే చూసుకుంటారు ఎవరు సెగ్మెంట్ వాళ్ళు గెలిపించుకోవాలి ఇంకా నేను నేను అడిగితే ఒకళ్ళకి ఇంకొక కాన్స్టిట్యూన్సీ ఇచ్చేయండి అయిపోతుంది తెలంగాణ ఆల్మోస్ట్ పదహారు సెగ్మెంట్లు అయిపోతాయి ఎవ్రీబడి గో పర్ఫార్మ్ విత్ కాంపిటేటివ్ వరల్డ్ యు డోంట్ పర్ఫార్మ్ యూ విల్ పెరిష్మర్ పెరిష్ నేను అమిత్ షా గారి మీటింగ్ చేసుకున్నాము ఆయనకు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఆయన వచ్చిండ్రు జాతీయ పసుపు బోర్డు ఆఫీస్ ఇనాగ్రేట్ చేసిండ్రు మా కార్యకర్తలు బ్రహ్మాండమైన రైతు సదస్సు సదస్సు ఏర్పాటు చేసిండ్రు కిక్కిరిసిపోయింది ఇందూర్ పట్టణము రైతులతోటి నా పర్సనల్ రిక్వెస్ట్ మేరకు యాజ్ హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా మా నాన్నగారు స్టాచ్యూ ఇనాగ్రేట్ చేసిండ్రు సో ఐ హోల్ యాటలీ థ్యాంక్ యూ ఎందుకు పెట్టుకున్నాం ప్రోగ్రాము ఇనాగ్రేషన్ చేసి పంపించేయచ్చు కదా జభ పెట్టినాము ఆ ఎలక్షన్లు వస్తున్నాయి మోటివేషన్ కార్యకర్తలకి పార్టీకి ఒక మెసేజ్ దట్ ఇస్ వై బి డిడ్ ఇట్ సభ పెట్టినాం సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నారు సాయంత్రం బీసీ రిజర్వేషన్ల పైన నలభై రెండు శాతం శాసన బాధ్యత బీజేపీ అమలు చేయాలని ఆయన షెడ్యూల్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డికి అలా లీగల్ టీమ్ సుప్రీంకోర్టు వర్డిట్ల మీద ఏం చెప్పింది చెప్పమనండి ఫస్ట్ ఈ కహానీలు ఈ పనికిమాల రాజకీయాలు ఏదో మేము బీసీలో చేసేస్తున్నాము మేము ఓసీలో చేసేస్తున్నాము మేము ఎస్సీ ఎస్టీలో గేసేస్తున్నాము అని సొల్లు పురాణాలు పనిచేయం మీకు చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ సుప్రీంకోర్టుని ఏం చేయాలనో దాని బల్టీక్లను ఏం చేయాలనో పాత ఉన్న దాని మీద వారి వాటి మీద మీకు స్ట్రాటజీ చెప్పాలి కానీ ఓకే మీడియా ముందర మీకు టైంపాస్ వాళ్ళకి టైంపాస్ టీవీ టైం టైంపాస్ తప్ప ఏమైనా ఉందా దాని ఏంది సుప్రీంకోర్టు వల్డిక్స్ పాత వర్టిచ్ మీద ఏం తెలియాలి చిత్తశుద్ధి లేని కార్యక్రమాలు ఇవన్నీ ఎవరి చెవులో పువ్వు పెడుతున్నాను ఈయన చెప్పండి అలా పార్టీ లేదా ప్రభుత్వంలో లేదా జాతీయ స్థాయిలో ఏళ్ళ కింద వరకు ఉండే కదా వాళ్ళే బీసీలు ఇప్పుడు పుట్టినా ఓసీలకి పది శాతం రిజర్వేషన్ చేసిన ఘనత ఒక బీసీ ప్రధానమంత్రి నువ్వేం బిక్తావు చెప్పు మరి చేస్తూ పెట్టు ఆయన చేస్తూ పెట్టింది కదా నువ్వేం బిక్తావు చెప్పు పీకి చూపెట్టు చెప్పుడు ఎందుకు ఓకే థ్యాంక్ యూ